హాయ్ అండి, మేమైతే అమ్మవార్ల గుడికి అయితే వచ్చేసాము. చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో అమ్మవారి గుడి దగ్గర. ఇక్కడైతే ముగ్గురు అమ్మవార్లు అంట ఒకే గుడిలో ఉంటారంట. ముత్యాలమ్మ తల్లి, పైడి తల్లమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, ఈ ముగ్గురు అమ్మవార్లు ఈ గుళ్ళే ఉంటారంట. అసలు చూడండి ఎంత పెద్ద లైన్, అస్సలు ఖాళీ అంతే లేదండి. నేనైతే నిన్నే పెట్టవలసింది, కానీ ఇక్కడ నెట్ అయితే తగలలేదు, అందుకే ఈరోజు అయితే పోస్ట్ చేశాను. చూడండి ఎంత పెద్ద లైను. అమ్మవార్లకి పళ్ళు, పసుపు కుంకాలు అన్నీ మొత్తం తెచ్చారండి. బియ్యం కూడా తెచ్చారు కొంతమంది అయితే. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా ఇస్తాండ్రు. కానీ మా సైడ్ పండగ అయితే అరిసెలు అలాంటివి అయితే ఇవ్వరండి. ఓన్లీ పళ్ళు, పసుపు కుంకాలు, మామిడి పళ్ళు ఇలాంటివి అయితే ఇస్తారు. కానీ అరిసెలు, బియ్యం గట్టి అయితే ఇవ్వరు. ఇటు సైడ్ రూల్ అయితే ఇలాగ ఉంటుందంట, మరి మనకు తెలియదు కదండి. నేను వీడియో తీస్తే అందరూ నవ్వుతాండ్రు. మనం జనాలు ఉన్న దగ్గరే కదండి తీయగలము. ఎంత పెద్ద లైన్ ఉందో చూడండి. ఎండ అయినా సరే అందరూ ఎంత సరదాగా ఉన్నారో, ఎంత నవ్వు నవ్వు మొఖాలతో కనిపిస్తాండ్రు చూడండి. నేనైతే ఈ మేడం అయితే నన్ను ముందే లోపలికి పంపించింది. నేను వెళ్ళి దండం పెట్టుకుని అయితే వచ్చేసాను బయటికి. అస్సలు ఖాళీ ఎంత లేదండి. లోపల ఇంకా పెద్ద లైను. లోపలైతే వీడియో అయితే తీయడానికి అవ్వలేదండి. అటు నుంచి వచ్చాక ఇగో ఇక్కడ అమ్మకి దండం పెట్టుకొని అయితే ఇంకొక అమ్మవారి దగ్గరికి వెళ్తాండ్రు. ఇగో ఇక్కడ ఈ అమ్మకి దండం పెట్టుకొని ఇంకొక అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాండ్రండి. ఇటు సైడ్ రూల్ అయితే ఇలాగంట పండగ. చూడండి ఎంత జనం, జనాలు చూస్తే మనకి ఒక పండగలాగే ఉంటుంది. తనైతే మా అత్తయ్య. ఇంకేంటండి విషయాలు? Okay, bye.